మద్యం కర్ణాటకలో చీప్ కాబట్టి మరి ఇక్కడ ఒకేసారి ఎక్కువ తీసుకుంటే మళ్ళీ తెలిసిపోతుంది కాబట్టి కర్ణాటక నుంచి మద్యం ఈ తోలుకొచ్చిన వాళ్ళకి టోకెన్లు ఇచ్చి వాళ్ళని వాళ్ళ కిరాయి కార్యకర్తలకు, అంటే కిరాయి కార్యకర్తలు అంటే కార్యకర్తలు కార్యకర్తలే, కానీ కిరాయి ఇచ్చి తీసుకొచ్చిన కార్యకర్తల్ని కిరాయి కార్యకర్తలు అంటారు. సో అలాగా భయపెట్టి తీసుకొచ్చిన వారు కొందరు డోకరాలు కానీ, ఇంకా అలాగే కిరాయి కార్యకర్తలు మగవాళ్ళు అయితే బుడ్డి బిర్యానీ ఇలాంటివి చాలామంది దూరంగానే కూర్చొని మందు కొట్టి వెళ్ళిపోయారు బస్సుల్లో. ఇంత చేసి ఏంట్రా బాబు అంటే సాక్షి పేపర్లో సరే గ్రాఫిక్స్ ఎలాగో ఉంటాయి, సాక్షి పేపర్లో ఒక 250 ఎకరాలు నిండిపోయింది, బో బంబోల జంభ అన్నారు. కానీ అక్కడ నేను అన్ని వివరాలు కనుక్కున్నా లోకల్ పోలీసుతో అందరితో, కేవలం 54 ఎకరాలు వాళ్ళు ఈ దీనికి కేటాయించి ఆ 54 ఎకరాల్లో ఎంతమంది పడతారు? పల్చగా ఉన్నారు జనం. ఏదో లాంగ్ స్ప్రెడ్ కవర్ చేశారు, పల్చగా ఏరియల్ షాట్లు తీసుకుని ఏదో కవర్ చేశారు. ఈయన కూడా అదే ప్రకారం ఆ సిలువాకారంలో వేసి జనం మధ్యకు జగన్, ఇది దానికి ఆ సిలువాకారానికి మళ్ళీ డబల్ బ్యారికేడింగ్ ఈచ్ సైడు అలా పెట్టి మధ్యలో ఇలా ఓ నమస్కారం. ఏంట్రా అంటే కెమెరా ఈ కింద నుంచి కెమెరా పెట్టి ఈయన ఒక అమితాబ్ బచ్చన్ లాగా చాలా పొడుగ్గా ఉండేలాగా మంచి అద్భుతమైన కెమెరా యాంగిల్స్ కూడా చెప్పాలంటే నిజంగా టాపు. సో ఇలా బాటమ్ నుంచి చేస్తే అందరూ అలా టాల్గా కనపడతారు కదా, అలా టాల్గా చూపెట్టారు. ఏమో ఆయన టాలేనేమో నాకు తెలియదు, బట్ ఇంకా బాగా టాల్గా నేను చూసిన జగన్ కన్నా చాలా ఇంకెక్కువ టాల్గా మరి ఆయన కనపడ్డారు. అలా చొక్కాలు మడటం ఈ మధ్యన మడత పెట్టేస్తామంటున్నారట. ఏదో సినిమాలో ప్రభాస్ మడతెడతాడు, ఆ ఇమిటేషన్ అనుకుంటా. సో మడతెట్టి చేతులు పైకెత్తి అలా ఆకాశంలో దండాలు పెట్టుకుంటారు. ఎందుకంటే ఆయన పైన ఉన్నారు, జనం నేల మీద ఉన్నారు. ఎందుకంటే ఈ ర్యాంపు పైన ఉంది, జనం నేల మీద ఉన్నారు. కానీ కెమెరా కోసం ఆయన అలా దండం పెడుతున్నాడు, కింద నుంచి కెమెరా పెట్టి అలా దండం పెడతారా? కింద జనం ఉన్నప్పుడు ఇలా దండం పెడతారా? ఏమో అది ఆయనకే తెలియాలి. సరే, ఇంత చేసి ఏం చేశారా బాబు ఆ మీటింగ్లో అని అంటే, యాజ్ యూజువల్ అన్నీ అబద్ధాలే. 99% హామీలు అమలు చేశారట.
చెప్పాలంటే 99 అమలు చేయలే, అంకి కరెక్టే, కానీ అమలు చేయలేదు, ఆయన చేశానని చెప్పి చెప్పుకుంటున్నారు. ఏం అమలు చేశారండి? పోలవరం రివర్స్ టెండర్ అని చెప్పి 22 కల్లా నీళ్ళు ఇవ్వకపోతే నా పేరు జగన్మోహన్ రెడ్డి. ఏమిచ్చారు? ఇప్పుడు 25 అంటున్నారు, 25 కూడా అవ్వదు. సరే, ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చేయొచ్చు మళ్ళీ ఫాస్ట్గా. కానీ పూర్తిగా పట్టాలు తప్పించేశారు, అసలు పట్టాలే లేపేశారు. మళ్ళీ ఇప్పుడు ఈయన పట్టాలేసి పట్టాల మీద బండెక్కించి మళ్ళీ గమ్యస్థానానికి చేర్చాల్సిన బాధ్యత మరి ఇప్పుడు రాబోయే ప్రభుత్వం మీద ఉంది. ఒక పోలవరమే కాదు, అమరావతి రాజధాని లేకుండా చేశారు. నేను ఇల్లు కట్టుకున్నాను, బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను, హైదరాబాద్ని మించిన నగరం కడతానన్నారు, దాన్ని చంకనాకించారు. మద్య నిషేధం అన్నారు, పూర్తిగా చంకనాకించారు. ప్రజల ఆరోగ్యాలను చంకనాకించారు. మహిళల సొమ్ముని స్వాహా చేశారు. మరి చెప్పింది ఏది చేయలే. అంబేద్కర్ విదేశీ విద్య 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఎత్తేసి ఆఖరి సంవత్సరంలో జగనన్న విదేశీ విద్య అని చెప్పి మార్చుకున్నారు. కొందరు అంబేద్కర్ గారు భక్తులు, గడిబిడ్డ అంబేద్కరే ఉంది, డబ్బులు ఎవడిస్తే ఆడి పేరు పెట్టుకుంటారు అని చెప్పి కొంతమంది మహానుభావుల పేర్లు నాకు తెలియదు, సపోర్ట్ చేసినట్టుగా కూడా చూసాం. మరి ఏదైనా అంబేద్కర్ గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారు మహానుభావుడని గుర్తించిన ఆ మహానుభావులకి నివాళులు అనాలా, జోహార్ అనాలా, పుష్పాంజలి అనాలా, ఏమో ఏదో ఒక అంజలి, ఏదో రిస్క్ లేని అంజలి మీరే వేసుకోండి, అంజలి. సో అక్కడ ఈ అబద్ధాల పరంపర. విశాఖపట్నం డెవలప్మెంట్ అంటారు, మరి విశాఖపట్నంలో పబ్లిక్ ఆస్తులన్నీ తాకట్టెట్టేశారు. ఇలా మగువల మాంగళ్యాలని తాకట్టు పెట్టారు. మాంగళ్యాలను తాకట్టు ఏంట్రా అంటే అదే ఆ లిక్కర్కి పేరు మీద భవిష్యత్తులో నేను ఇంత సరుకు అమ్ముకుంటాను, ఆ సరుకు మీద నాకు ఇంత ఆదాయం వస్తుంది కాబట్టి ఆ ఆదాయం ఏదో అప్పే ఉండని ఒక 25,000 కోట్లు లాగేశారు. ఆ తర్వాత ఇంకో 15-20 కోట్లు లాగారు. అంటే ఒక 40,000 కోట్లు మగువల మాంగళ్యాన్ని తాకట్టు పెట్టి లాగేసి నా అక్కలు, నా చెల్లెమ్మలు, నా మేనల్లుళ్ళు, సరే మేనల్లుళ్ళు కూడా వద్దాం నెక్స్ట్. సో ఇన్ని మాటలు చెప్పి వేసింది ఏంట్రా? ఆయన చెప్పింది ఏంటి? మీకు మేలు జరిగిందంటేనే ఓటేయండి అని మళ్ళీ వాలంటీర్లని మనం చేసిన మేళ్ళు ఇంటింటికి తిరిగి చెప్పండి అని వాలంటీర్లకు కూడా మళ్ళీ ఆయన పిలిపించారు. తక్షణం అసలు ముఖ్యమంత్రి పదవి నుంచి జగన్మోహన్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి because of the dirty statement. ఆ ఎలక్షన్ కమిషన్ వైలేషన్ గురించి కూడా చివరిలో మళ్ళీ వస్తా. సో ఈయన అన్ని అబద్ధాలు అద్భుతమైన అభినయంతో చెప్తూ, స్క్రిప్ట్ రైటరు మారాడేమో మరి నాకు తెలీదు, కొంచెం వెరైటీగా ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ ఇంటి బయట ఉండాలి, గాజు గ్లాసు తాగేసిన గాజు గ్లాసు సింకులో ఉండాలి. ఇది తొక్కుతున్న సైకిల్, నిన్ను తొక్కేయబోతున్న సైకిల్, అది గ్లాసు, చేతిలోని గ్లాసు, సింకులోని గ్లాసు కాదు. ఇలాంటి మూర్ఖులు ముట్టుకుంటే అందులో ఉన్న టీ గ్లాస్ అది నీ చెయ్యి బొల్లు కూడా కాలుతుంది. అది ఆ టీ గ్లాస్ పవరు, ఇది ఈ సైకిల్ పవరు. ఏదో రొటీన్ డైలాగులు ఎవడో రాసిచ్చేస్తే వేసుకుని దాన్ని సింక్లో పడేయండి, దీన్ని బయట పడేయండి అని లూజు మాటలు. మనది ఇప్పుడు రెక్కలు విరిగిన ఫ్యాన్ అమ్మా. రెక్కలు విరిగిన ఫ్యాన్ ఎవడు ఇంట్లో పెట్టుకోడు, అవతల ఆడేస్తాడు, ఇంకో ఫ్యాన్ కొనుక్కుంటాడు కావాలి అనుకుంటే. నీ గుర్తుగా ఉంటే మటుకు కొనుక్కునే అవకాశం కూడా లేదు. సో ఎనీహౌ గుర్తుల గురించి లూజ్గా మాట్లాడి మరింత తేలిక అవ్వక్కర్లా. బేసిక్గా అది ప్రభుత్వ ఖర్చుతో జరిగిందా, పార్టీ ఖర్చుతో జరిగిందా, అనా పైసలతో సహా ఆ లెక్కలు ఇవ్వాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నానమ్మా జగన్మోహన్ రెడ్డి గారు.